దండన శిక్షతో సంతోషము సంతృప్తిని కోల్పోయిన మంచి బాలుడు సాంఘిక పుస్తకం చదివి ప్రజాస్వామ్యం నా అంతరాత్మ అన్నాడు. దండన శిక్షతో సంతోషము సంతృప్తిని కోల్పోయిన మంచి బాలుడు సాంఘిక పుస్తకం చదివి ప్రజాస్వామ్యం నా అంతరాత్మ అన్నాడు. ఈ యొక్క సింపుల్ కోడ్ తోటి మనకి కోల్బర్గ్ నైతిక వికాసానికి సంబంధించినటువంటి ఆ స్థాయిలు దశల్ని సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. 100% టెట్ అండ్ డిఎస్సిలో బిట్ రావడానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్ ఇది. సింపుల్ కోడ్ తోటి మీరు దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు ఏంటి అనేది ఇక్కడ మనం చూద్దామండి. సో వీడియో చూసే ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. సో కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం, నైతిక వికాస సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు అని అడుగుతాడండి. కోల్బర్గ్ ఇంపార్టెంట్, ఇది ఒక బిట్. తర్వాత కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో మొత్తం స్థాయిలు ఎన్ని అని అడుగుతాడు. 3 స్థాయిలు ఉంటాయండి. పూర్వ సాంప్రదాయ స్థాయి, సాంప్రదాయ స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి. పూర్వ సాంప్రదాయ స్థాయి, సాంప్రదాయ స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి, ఈ 3 స్థాయిలు ఉంటాయండి. మొత్తం దశలు ఎన్ని అడుగుతాడండి. మొత్తం 6 దశలు ఉంటాయి. ఒక్కొక్క స్థాయిలో 2 దశలు ఉంటాయి. పూర్వ సాంప్రదాయ స్థాయిలో 2 దశలు ఉంటాయి, సాంప్రదాయ స్థాయిలో 2 దశలు ఉంటాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయిలో 2 దశలు ఉంటాయి. సో కాబట్టి మొత్తం దశలు 6, 1 2 3 4 5 6 దశలు ఉంటాయి. స్థాయిలు అనేవి 3 ఉంటాయి. మొదటిది, రెండవది, మూడవది. మొదటిది పూర్వ సాంప్రదాయ స్థాయి, రెండవది సాంప్రదాయ స్థాయి, మూడవది ఉత్తర సాంప్రదాయ స్థాయి. సో కాబట్టి వీటి యొక్క ఏజ్ అడుగుతాడు. తర్వాత పూర్వ సాంప్రదాయ స్థాయి వయసు, వయోపరిమితి ఎంత అంటే 4 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు ఉంటుంది. సాంప్రదాయ స్థాయి రెండవది 11 సంవత్సరాల నుంచి 13 సంవత్సరాల వరకు ఉంటుంది. నెక్స్ట్ ఉత్తర సాంప్రదాయ స్థాయి 14 సంవత్సరాల నుంచి 21 సంవత్సరాల వరకు ఉంటుంది. సో ఇది కూడా ఖచ్చితంగా అడుగుతాడండి. పూర్వ సాంప్రదాయ స్థాయి ఏజ్ ఎంత అని అడుగుతాడు, 4 నుంచి 10. సాంప్రదాయ స్థాయి ఏజ్ ఎంత అడుగుతాడు, 11 నుంచి 13. ఉత్తర సాంప్రదాయ స్థాయి ఏజ్ ఎంత అంటాడు, వయస్సు 14 నుంచి 21. సో ఇది నెక్స్ట్ ప్రతి ఒక్క స్థాయిలో 2 దశలు ఉంటాయి. పూర్వ సాంప్రదాయ స్థాయిలో 2 దశలు ఉంటాయి, సాంప్రదాయ స్థాయిలో 2 దశలు ఉంటాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయిలో 2 దశలు ఉంటాయి. సో ఇప్పుడు దీన్ని సింపుల్ కోడ్ తోటి ఈ ఒక్క కోడ్ వస్తే మనకి చాలా ఈజీగా మనం గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా వినండి, ఒక్కసారి వింటే మాత్రం 100% దీన్ని గుర్తుపెట్టుకుంటారు. దండనా శిక్షతో సంతోషం సంతృప్తిని కోల్పోయిన మంచి బాలుడు సాంఘిక పుస్తకం చదివి ప్రజాస్వామ్యం నా అంతరాత్మ అన్నాడు. సో ఇది మనకి కోడ్. ఈ ఒక లైన్ గుర్తుపెట్టుకోండి. సంతోషం సంతృప్తితో, దండన శిక్షతో సంతోషము సంతృప్తిని కోల్పోయినటువంటి మంచి బాలుడు సాంఘిక పుస్తకం చదివి ప్రజాస్వామ్యం నా అంతరాత్మ అన్నాడు. సో దీంట్లో చూడండి, దండన శిక్ష ఇది A1, మొదటి దశ. నెక్స్ట్ దీని తర్వాత సంతోషము సంతృప్తి, ఇది రెండవ దశ. రెండేసాం ఇక్కడ. అంటే మొదటి స్థాయిలో రెండు దశలు ఉంటాయని చెప్పాం, రెండవ స్థాయిలో రెండు దశలు ఉంటాయని చెప్పాం, మూడవ స్థాయిలో రెండు దశలు ఉంటాయని చెప్పాం. సో మొదటి స్థాయిలో ఉండే రెండు దశల్ని A1 A2. Next రెండవ స్థాయిలో ఉండేటటువంటి రెండు దశల్ని B3 B4. Next మూడవ స్థాయిలో ఉండేటటువంటి రెండు దశల్ని C5 C6. Okay, ఇవి 6 దశలు అనేవి నేను. సో ఇప్పుడు ఒక్కో దాని గురించి చూద్దాం. దండన శిక్ష అనేది మొదటి దశ A1. సంతోషం సంతృప్తి అనేది రెండవ దశ A2. కోల్పోయిన మంచి బాలుడు, మంచి బాలుడు మంచి బాలిక అనేది ఇక్కడ B3. Next సాంఘిక పుస్తకం, ఇక్కడ సాంఘిక అనేది B4. Next పుస్తకం చదివి ప్రజాస్వామ్యం నా అంతరాత్మ అన్నాడు, ఇక్కడ ప్రజాస్వామ్యం అనేది C5. Next అంతరాత్మ అనేది C6. So ఇవి దీంట్లో ఉండేటటువంటి కోడ్. సో దీన్ని మళ్ళీ ఆ కోడ్ని డీకోడ్ చేద్దాం. అంటే చూడండి, ఇక్కడ ఏ అనేది పూర్వ సాంప్రదాయ స్థాయి, బి అనేది సాంప్రదాయ స్థాయి, సి అనేది ఉత్తర సాంప్రదాయ స్థాయి. సో కాబట్టి A1 A2 అనేది పూర్వ సాంప్రదాయ స్థాయి, B3 B4 అనేది సాంప్రదాయ స్థాయి, C5 C6 అనేది ఉత్తర సాంప్రదాయ స్థాయి. సో దీంట్లో ఇప్పుడు దీని గురించి ఇంకొంచెం డీటెయిల్గా చూద్దాం. ఇక్కడ అడుగుతాడు, ఇక్కడ దండన శిక్ష ఓరియంటేషన్, దీన్ని కొంచెం ఎలాబరేట్ చేస్తే ఈ పదాన్ని, ఇక్కడ ఓరియంటేషన్ అనేటటువంటి ఒక పదం అనేది ఉపయోగించడం జరుగుతుంది. అంటే ఓరియంటేషన్. సో ప్రతిదానికి ఇక్కడ మనం ఓరియంటేషన్ అనేది యాడ్ చేస్తాం. దండన శిక్ష విధేయత ఓరియంటేషన్, లేకపోతే దండన శిక్ష ఓరియంటేషన్. నెక్స్ట్ సంతోషము సంతృప్తి ఓరియంటేషన్ రెండవది. నెక్స్ట్ మంచి బాలుడు మంచి బాలిక ఓరియంటేషన్. నెక్స్ట్ సాంఘిక క్రమాన్ని పాటించే ఓరియంటేషన్, ప్రజాస్వామ్యాన్ని ఆమోదించేటటువంటి ఓరియంటేషన్, అంతరాత్మను ఆమోదించేటటువంటి ఓరియంటేషన్. సో ఇవి మనకి దశలు నేర్చుకున్నామండి. స్థాయిలు మూడు నేర్చుకున్నాం, పూర్వ సాంప్రదాయ స్థాయి, సాంప్రదాయ స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి. ఇప్పుడు ఈ వాక్యం మొత్తం వస్తే మనకి వీటిలో ఉన్నటువంటి దశలు కూడా ఈజీగా మనకు వస్తున్నాయి. దండనా శిక్ష ఓరియంటేషన్, ఇది మొదటి దశ. ఇక్కడ దశల గురించి చూద్దాం. ఇవి రెండు రెండు దశలు, అంటే మొదటి స్థాయిలో రెండు దశలు ఏంటి? ఇవి రెండు. రెండవ స్థాయిలో రెండు దశలు ఏవి? మంచి బాలుడు మంచి బాలిక, సాంఘిక క్రమాన్ని పాటించే ఓరియంటేషన్, ఇది రెండవది. నెక్స్ట్ మూడవ స్థాయి ఉత్తర సాంప్రదాయ స్థాయిలో మనకి ప్రజాస్వామ్యం ఆమోదించే ఓరియంటేషను, అంతరాత్మ ఆమోదించే ఓరియంటేషన్. సో ఇవి రెండు మనకి ఉత్తర సాంప్రదాయ స్థాయికి సంబంధించినటువంటివి. ఓకే, సో ఇప్పుడు చూడండి, దీంట్లో బిట్లు ఎట్లా అడుగుతాడంటే, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో ఆరవ దశను గుర్తించండి అంటాడు. సో ఆరవ దశ అంటే ఏంటి ఇక్కడ మనకి? అంతరాత్మ ఆమోదించే ఓరియంటేషన్. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో మూడవ దశ ఏది అంటాడు. సో ఇక్కడ చూడండి, మంచి బాలుడు మంచి బాలిక ఓరియంటేషన్. నెక్స్ట్ నాలుగవ దశను గుర్తించండి అంటాడు, సాంఘిక క్రమాన్ని పాటించేటటువంటి ఓరియంటేషన్. నెక్స్ట్ మొదటి దశను గుర్తించండి అంటాడు, దండన శిక్షతో కూడినటువంటి ఓరియంటేషన్. సో ఇది మొదటి దశ. సో కాబట్టి ఇక్కడ మనకి బిట్టు అడగడానికి అవకాశం ఉండేటటువంటివి దశ అడుగుతాడు. ఒకటి ఇచ్చి ఇది ఎన్నో దశ అని అడుగుతాడు, లేకపోతే సంతోషము సంతృప్తి ఓరియంటేషన్ అనేది ఎన్నో దశ అని అడుగుతాడు, ఎన్నో స్థాయి అని అడుగుతాడు. సో కాబట్టి చాలా చాలా దీని మీద ఈజీగా గుర్తుపెట్టుకునే విధంగా ప్రయత్నం చేయాలండి. సంతోషము సంతృప్తి అనేది మనకి రెండవది, అంటే మొదటి స్థాయిలో రెండవ దశ. చూడండి, A1 A2 అనేది పూర్వ సాంప్రదాయ స్థాయి మొదటిది. నెక్స్ట్ సాంప్రదాయ స్థాయిలో సాంప్రదాయ స్థాయి బి అనుకుందామండి. పూర్వ సాంప్రదాయం అనేది ఏ, సాంప్రదాయ స్థాయి అనేది బి, ఉత్తర సాంప్రదాయ స్థాయి అనేది సి అనుకున్నాం. సో కాబట్టి ఒక్కొక్క స్థాయిలో రెండు దశలు ఉంటాయని చెప్పారు. పూర్వ సాంప్రదాయ స్థాయిలో రెండు ఉన్నాయి అనుకున్నాం, A1 A2. సాంప్రదాయ స్థాయిలో B3 B4, ఉత్తర సాంప్రదాయ స్థాయిలో C5 C6. So కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏంటి, స్థాయి గుర్తుపెట్టుకోవాలి, ఆ స్థాయిలో ఉన్నటువంటి దశలు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా చూడండి ఎట్లా అడుగుతాడని చూద్దాం. సాంఘిక క్రమాన్ని పాటించేటటువంటి ఓరియంటేషన్ అనేది కోల్బర్గ్ నైతిక వికాసం సిద్ధాంతంలో ఏ స్థాయి ఏ దశకు చెందింది అంటాడు. సో కాబట్టి మొదటి స్థాయి రెండవ దశ అంటాడు, లేకపోతే రెండవ స్థాయి నాలుగో దశ అంటాడు, మూడవ స్థాయి ఐదవ దశ అంటాడు. సో కాబట్టి చాలా చాలా కన్ఫ్యూజ్ అవ్వకుండా సింపుల్గా గుర్తుపెట్టుకునేటటువంటి ప్రొసీజర్ ఇదొక్కటి మనకి ఇది వచ్చేస్తే మొత్తం వచ్చేస్తుంది. A1 A2 పూర్వ సాంప్రదాయం, దీంట్లో దశలు మొదటి దశ రెండవ దశ. నెక్స్ట్ B3 B4 సాంప్రదాయ స్థాయి, దీంట్లో B3 అనేది మూడవ దశ, B4 అనేది నాలుగవ దశ. నెక్స్ట్ ఉత్తర సాంప్రదాయ స్థాయి, ఇది మూడవ స్థాయి, మూడవ స్థాయిలో 5 6. సో కాబట్టి మూడో అనేది ABC. So కాబట్టి ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా చాలా సింపుల్గా దీన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకుంటున్నామండి. సో ఇప్పుడు నెక్స్ట్ డీటెయిల్గా పోదాం. ప్రతి ఒక్కదానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పినట్లయితే మీకు ఈజీగా గుర్తుంటుంది. సో ముందు చూడండి, దండన శిక్ష విధేయత ఓరియంటేషన్. దండన శిక్ష ఓరియంటేషన్ అంటే ఏంటో చూద్దాం.
ఇది 4 నుంచి 10 సంవత్సరాల వయసు వరకు ఉంటుందని చెప్పాం. అంటే పిల్లలు ఏదైనా ఒక పని చేయాలి అంటే దేంతో చేస్తారంటే చూడండి, ఇక్కడ దండన శిక్షతో కూడినటువంటి పని ఉంటుంది. అంటే ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఎందుకు చేస్తారు అంటే వాళ్ళు దండన శిక్ష అంటే ఏంటి, కొడతారేమో తిడతారేమో అనే భయంతో చేసేటటువంటి పని ఇక్కడ దండన శిక్ష ఓరియంటేషన్ అంటారు. పేరులోనే ఉంది చూడండి, ఈజీ గుర్తుంటుంది. పెద్దవాళ్ళు కొడతారేమో తిడతారేమో అనేటటువంటి భయంతో చేసే పని ఇక్కడ ఉంటుంది. దండన శిక్ష, శిక్ష గురవుతామో లేకపోతే దండన జరుగుతుందేమో అని భయపడి భయంతో చేసే పనులన్నీ కూడా ఇక్కడ దండన శిక్ష ఓరియంటేషన్ అంటారు. ఎగ్జాంపుల్ చూద్దాం. హోంవర్క్ చేయకపోతే టీచర్ కొడుతుంది అనేటటువంటి భయంతో ఒక శిశువు హోంవర్క్ చేస్తున్నాడు. అక్కడ మరి అతను చేసేటటువంటిది ఆ పని అనేది దీంట్లో ఏ దశకు చెందింది, ఏ స్థాయికి చెందింది అని అడుగుతాడు. ఓకే, సో ఇక్కడ చూడండి, మరి హోంవర్క్ చేయకపోతే టీచర్ కొడుతుంది అనే భయంతో చేస్తున్నాడు హోంవర్క్. సో కాబట్టి అది ఏంటంటే దండన శిక్ష ఓరియంటేషన్, అంటే మొదటి దశ, మొదటి స్థాయి. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక పిల్లవాడు ఇంటి దగ్గర టీవీ చూస్తున్నటువంటి పిల్లవాడు వాళ్ళ నాన్నగారు వచ్చేసరికి ఆ టీవీని ఆఫ్ చేసి పుస్తకం తీశాడు. అంటే ఏంటి, వాళ్ళ తండ్రి కొడతాడేమో అనేటటువంటి భయంతో అతను ఆ టీవీ చూసి కార్టూన్ tv channel చూసేటటువంటి ఆ విద్యార్థి ఆ tv channel ఆఫ్ చేసి చదువుతున్నాడు. అక్కడ ఏంటి, భయంతో చేశాడు. ఓకే, సో ఇది దండన శిక్షతో కూడిన ఓరియంటేషన్. తర్వాత యూట్యూబ్లో రీల్స్, ఇన్స్టాగ్రామ్స్లో రీల్ వీడియోస్ అవి చూస్తున్నటువంటి ఒక భార్య సాయంత్రం ఆఫీస్ నుంచి భర్త వచ్చేసరికి ఫోన్ పక్కన పెట్టి వచ్చిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేయలేదనేటటువంటి కోపంతో అరుస్తాడనే భయంతో ఇల్లు మొత్తం శుభ్రం చేస్తుంది. సో మరి అది ఏంటి అంటే దండన శిక్ష ఓరియంటేషన్. సో కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, అక్కడ దండన శిక్ష అనేటటువంటిది ఉంటుంది. అంటే టైంకి స్కూల్కి రాకపోతే టీచర్ కొడతాడేమో అనే భయంతో ఒక విద్యార్థి పాఠశాలకి టైంకి వస్తున్నాడు అక్కడ. అదేంటి అంటే దండన శిక్ష ఓరియంటేషన్. సో కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ భయం అనేటటువంటిది ఉంటుంది. అక్కడ ఏదైతే భయంతో కూడినటువంటి పని ఉంటుందో అది మొత్తం కూడా దండన శిక్ష ఓరియంటేషన్కి సంబంధించింది. మొదటి స్థాయి, మొదటి దశ. ఇది అయిపోయింది. నెక్స్ట్ రెండవది సంతోషము సంతృప్తి ఓరియంటేషన్. సో ఇక్కడ ఏంటి అంటే మొదటిది భయంతో చేశాడు. ఇక్కడ దేంతో చేస్తున్నాడు అంటే తన యొక్క సంతోషం కోసం, తన యొక్క లాభం కోసం చేస్తాడు. అంటే నాకేంటి ఈ పని చేస్తే నాకేంటి లాభం. సో ఇట్లా తన సంతోషం కోసం, సంతృప్తి కోసం చేసేటటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సంతోషము సంతృప్తి ఓరియంటేషన్గా చెప్తారు. ఎగ్జాంపుల్, ఇంట్లో ఒక తండ్రి వాళ్ళ కొడుకుని షాప్ దగ్గర పోయి రమ్మన్నాడు. పొయ్యి రమ్మని చెప్తే ఆ షాప్ దగ్గరికి వెళ్తే నాకేంటి, నాకు ఒక రూపాయి ఇస్తేనే నేను వెళ్తానంటాడు, లేకపోతే నేను ఒక ఐస్ క్రీమ్ కొనుక్కుంటేనే, నాకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తేనే నేను పోతానంటాడు. కాబట్టి ఇది. తర్వాత పిల్లలు ఉంటారు. పిల్లలు అన్నం తినిపిస్తుంటే ఫోన్ చూస్తేనే అన్నం తింటానంటాడు. సో ఇది గుర్తుపెట్టుకోండి, మొబైల్ ఇస్తేనే అన్నం తింటానంటాడు. వాడికి మొబైల్ ఇస్తే అప్పుడు అన్నం తింటాడు. లేకపోతే సెంటర్కి వెళ్ళి ఏదైనా తీసుకురామని చెప్తే నాకు ఒక ఐస్ క్రీమ్ ఇస్తేనే నేను పోయి వస్తానంటాడు, లేకపోతే నాకు 10 రూపాయలు ఇస్తేనే నేను బయటికి వెళ్ళి వస్తానంటాడు. సో కాబట్టి ఇది సంతోషము సంతృప్తి ఓరియంటేషన్, అంటే తనకు లాభం జరిగితేనే ఆ పని చేస్తాడు. ఇల్లు ఊడమంటది ఇంట్లో తల్లి. ఇల్లు ఊడమన్నప్పుడు నాకు 5 రూపాయలు ఇస్తేనే, నాకు ఐస్ క్రీమ్ కొని పెడితేనే నేను ఇల్లు ఊడుస్తానని చెప్తారు అమ్మాయి. సో కాబట్టి ఇదంతా ఏంటంటే సంతోషము సంతృప్తి ఓరియంటేషన్ అయిపోయిందండి. సో కాబట్టి దీని మీద బిట్ ఎట్లా అడుగుతాడంటే, ఇల్లు శుభ్రం చేయమని తల్లి అడిగినప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి అమ్మాయి నాకు ఐస్ క్రీమ్ కొనిపెడితేనే నేను ఇల్లు ఊడుస్తాను అనడం. ఇది ఏ స్థాయి, కోల్బర్గ్ నైతిక వికాసంలో ఏ స్థాయి లేకపోతే ఏ దశ, రెండు అడుగుతాడు. ఏ స్థాయి ఏ దశ, ఎన్నవ స్థాయి ఎన్నవ దశ అంటాడు. మొదటి స్థాయి రెండవ దశ, మొదటి స్థాయి రెండవ దశ. భోజనం చేసేటప్పుడు ఒక చిన్న పిల్లవాడు మొబైల్ ఇస్తేనే భోజనం చేస్తానంటున్నాడు. మరి అది ఏ స్థాయి ఏ దశ అంటాడు. మొదటి స్థాయి రెండవ దశ. సో ఇది క్వశ్చన్ ఇట్లా అడగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మూడవది మంచి బాలుడు మంచి బాలిక ఓరియంటేషన్ అండి. ఇది మంచి బాలుడు మంచి బాలిక ఓరియంటేషన్ అనేది మనకి మూడవ స్థాయి. కోల్బర్గ్ నైతిక వికాసంలో మూడవ స్థాయి ఏది అని అడుగుతాడు. మంచి బాలుడు మంచి బాలిక ఓరియంటేషన్, ఇది మూడవ దశ. సారీ, రెండవ స్థాయిలో మనకి మూడవ దశ అయిపోయింది. మనకి మొదటి స్థాయి అయిపోయింది. పూర్వ సాంప్రదాయ స్థాయిలో దండన శిక్ష, సంతోషము సంతృప్తి ఓరియంటేషన్ అనేది మొదటి రెండు దశలు పూర్వ సాంప్రదాయ స్థాయి కిందకి అయిపోయింది. నెక్స్ట్ రెండవ స్థాయి సాంప్రదాయ స్థాయి. సో ఈ సాంప్రదాయ స్థాయిలో మనకి 3, 4 దశలు ఉన్నాయి. సో 3, 4 దశలు ఏంటంటే మూడవది మంచి బాలుడు మంచి బాలిక ఓరియంటేషను, నెక్స్ట్ సాంఘిక క్రమాన్ని పాటించేటటువంటి ఓరియంటేషన్. సో ఇప్పుడు ఈ రెండింటి గురించి చూద్దాం. ఇవి రెండు చదువుకుంటే మనకి సాంప్రదాయ స్థాయిలో మూడవ దశ నాలుగవ దశ కంప్లీట్ అవుతున్నాయి. చూడండి, మంచి బాలుడు మంచి బాలిక ఓరియంటేషన్ అంటే ఇతరులు ఏ పని చేస్తే వాళ్ళు మనల్ని మెచ్చుకుంటారో ఆ పనులు చేయటం, మంచి ప్రవర్తన కలిగి ఉండటం అనేది మంచి బాలుడు మంచి బాలిక ఓరియంటేషన్ అంటారు.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మెచ్చుకోవటం అనేటటువంటిది ఉంటుంది. మంచి బాలుడు మంచి బాలిక అంటే ఎప్పుడైతే ఇతరులు వాళ్ళని మెచ్చుకుంటారో మెచ్చుకున్నటువంటి పనులు మళ్ళీ చేయాలని ఉంటుంది. అలాంటి పనులు మొత్తం కూడా మనకి మంచి బాలుడు మంచి బాలిక ఓరియంటేషన్ కిందకు వస్తాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ క్లాస్లో ఫస్ట్ మార్క్ తెచ్చుకున్నటువంటి విద్యార్థి ఉపాధ్యాయుడు అతన్ని మెచ్చుకున్నప్పుడు మళ్ళీ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవడం కోసం అతను ప్రయత్నం చేసి చదువుతుంటాడు. సో ఇది మంచి బాలుడు మంచి బాలిక దేని కిందకు వస్తుంది అంటాడు. ఉదయం 5 గంటలకే లేచి నిద్ర లేచి పుస్తకం తీసి చదువుతున్నటువంటి విద్యార్థిని తల్లిదండ్రులు మెచ్చుకున్నప్పుడు మళ్ళీ ప్రతిరోజు అట్లాగే చదవాలని ఆ విద్యార్థి లేచి ప్రతిరోజు ఉదయం చదువుతున్నాడు. అది ఏ రకమైనటువంటి స్థాయి, ఏ దశ అని అడుగుతాడు. సో కాబట్టి అది మనకి రెండవది సాంప్రదాయ స్థాయి, రెండవ స్థాయి, మూడవ దశ అంటే మంచి బాలుడు మంచి బాలిక ఓరియంటేషన్. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇంట్లో ఇల్లు శుభ్రం చేసినటువంటి తల్లి మెచ్చుకొని ఇల్లు ఊడుస్తుంది. అంటే ఇల్లు శుభ్రం చేస్తున్నటువంటి ప్రతిరోజు ఇల్లు శుభ్రం చేస్తున్నటువంటి ఒక బాలికను తల్లి మెచ్చుకున్నప్పుడు ఆ అమ్మాయి ప్రతిరోజు మళ్ళీ ఇల్లు ఊడవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సో మరి ఆ పని మళ్ళీ మళ్ళీ ఎందుకు చేస్తుందంటే దాన్ని మెచ్చుకోవటం. అంటే మంచి పని చేసినప్పుడు మెచ్చుకున్నప్పుడు అంటే మంచి ప్రవర్తన ఏదైతే ఉందో మంచి ప్రవర్తనని మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. సో అప్పుడు దాన్ని మంచి బాలుడు మంచి బాలిక ఓరియంటేషన్ అని చెప్తారు. క్లాసులో పిల్లలు అల్లరి చేయకుండా ఉన్నప్పుడు ఉపాధ్యాయులు వాళ్ళు మెచ్చుకున్నారు. మరి అట్లా మెచ్చుకున్నప్పుడు ఆ పిల్లలు ఆ మంచి ప్రవర్తనని మళ్ళీ మళ్ళీ ప్రదర్శించాలని చూస్తూ ఉంటారు. సో మరి ఇది దేనికి సంబంధించింది అంటే మంచి బాలుడు మంచి బాలిక ఓరియంటేషన్గా చెప్తారు. అంటే ఇక్కడ చూడండి, మెచ్చుకోవటం అనేటటువంటిది మంచి ప్రవర్తన అనేది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. మంచి బాలుడు అంటే మంచి ప్రవర్తన అని గుర్తుపెట్టుకోవాలి. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ సాంఘిక క్రమాన్ని పాటించేటటువంటి ఓరియంటేషన్. సాంప్రదాయ స్థాయిలో రెండవ స్థాయి సాంప్రదాయ స్థాయి. ఈ సాంప్రదాయ స్థాయిలో మనకి నాలుగవ దశ. అంటే సాంప్రదాయ స్థాయి అనేది రెండవ స్థాయి, దాంట్లో మనకి నాలుగో నెంబర్ దశ తీసుకుంటే నాలుగవ దశ అండి. మళ్ళీ దీంట్లో ప్రత్యేకంగా ఇది దాని కింద మనకి మొత్తం వరుసగా అడుగుతాడు. సీరియల్ నెంబర్ ప్రకారం అంటే ఇక్కడ 1 అయిపోయింది, 2 అయిపోయింది. పూర్వ సాంప్రదాయ స్థాయిలో A1 A2 పూర్వ సాంప్రదాయం, తర్వాత సాంప్రదాయ స్థాయిలో B3 B4. So ఈ B4 అనేది మనకి సాంప్రదాయ స్థాయి. సో దీంట్లో ఎట్లా ఉంటుందో చూద్దాం. సాంఘిక క్రమాన్ని పాటించేటటువంటి ఓరియంటేషన్. సాంఘిక క్రమాన్ని పాటించేటటువంటి ఓరియంటేషన్ అంటే చూడండి ఇక్కడ, అంటే సమాజం కొన్ని మంచి పనులు చేస్తూ ఉంటాం మనం. సాంఘిక పరంగా మనం తీసుకున్నప్పుడు పెద్దలు చెప్పినటువంటి అంశాలు మనం తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటాం. సో అవి సాంఘిక క్రమాన్ని పాటించేటటువంటి ఓరియంటేషన్గా చెప్తారు. సో ఫర్ ఎగ్జాంపుల్ జనగణమన పాడేటప్పుడు లేచి నుంచోవాలని చెప్పడం, అంటే లేచి నుంచుంటూ ఉంటారు కామన్గా. తర్వాత రోడ్డుకి ఎప్పుడు ఎడమ వైపున వెళ్ళటం, పార్కింగ్ ప్లేస్లోనే బండిని పార్కింగ్ చేయటం, తర్వాత రెడ్ సిగ్నల్ పడినప్పుడు ఆగటం. సో ఇవన్నీ ఏంటి అంటే మనకి సాంఘిక క్రమాన్ని పాటించేటటువంటి అంశాలుగా చెప్పవచ్చు. చెత్తను తీసుకెళ్ళి డస్ట్బిన్లోనే వేయటం. సో ఇవన్నీ కూడా ఏంటంటే సాంఘిక క్రమాన్ని పాటించేటటువంటి నియమాలు. అంటే పెద్దలు చెప్పినటువంటి నియమాలు ఏవైతే ఉన్నాయో ఆ నియమాల్ని తూచా తప్పకుండా పాటించడాన్ని కూడా ఈ సాంఘిక క్రమానికి చెందినటువంటి ఓరియంటేషన్గా చెప్తారు. సో ఇది B4. So దీని మీద బిట్ ఎట్లా అడుగుతాడంటే చెత్తను తీసుకువెళ్ళి డస్ట్బిన్లో వేయటం అనేటటువంటి అంశం అనేది కోల్బర్గ్ నైతిక వికాసంలో ఎన్నవ స్థాయి, ఎన్నవ దశ అని అడుగుతాడు. సో కాబట్టి ఆ చెత్తను తీసుకువెళ్ళి డస్ట్బిన్లో వేయటం అనేది మనకేంటి సాంఘిక క్రమాన్ని పాటించేటటువంటి ఓరియంటేషన్. సో కాబట్టి ఇదేంటి మనకి B4 అని చెప్పాము. అంటే 3 దశలు అయిపోయాయి. నాలుగవ దశ, దశ తీసుకుంటే నాలుగవది, స్థాయి తీసుకుంటే రెండవ స్థాయి. సో ఇదండి దీనికి సంబంధించింది. జనగణమన పాట రాగానే ఒక విద్యార్థి మొత్తం లేచి నిలబడ్డాడు. మరి అది దేనికి సంబంధించింది, ఏ స్థాయికి సంబంధించింది, ఏ దశకు సంబంధించింది అంటే రెండవ స్థాయి, నాలుగవ దశ. సో ఇది ఎట్లా క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. బండిని పార్కింగ్లో పార్కింగ్ చేయటము, లేకపోతే వెళ్ళేటప్పుడు ఎడమ చేతి వైపున వెళ్తూ ఉన్నాడు, అతను కోల్బర్గ్ నైతిక వికాసంలో ఏ స్థాయిలో ఉన్నాడు, ఏ దశలో ఉన్నాడు అంటే ఏ స్థాయికి సంబంధించింది అంటే మనకి రెండవ స్థాయికి చెందింది, నాలుగవ దశకు చెందింది. ఓకే, నెక్స్ట్ ఉత్తర సాంప్రదాయ స్థాయి. ఉత్తర సాంప్రదాయ స్థాయి తీసుకున్నప్పుడు ఉత్తర సాంప్రదాయ స్థాయిలో మనకి ఇది మూడవ స్థాయి. దీంట్లో 2 దశలు ఉంటాయి, 5, 6. కాబట్టి గుర్తుపెట్టుకోండి 5, 6. సి అంటే ఏ, బి, సి అంటే పూర్వ సాంప్రదాయ, సాంప్రదాయ, ఉత్తర సాంప్రదాయ. తర్వాత దీంట్లో 5, 6 అంటే 1, 2 మనకి పూర్వ సాంప్రదాయాలు అయిపోయాయి, 3, 4 సాంప్రదాయాలు అయిపోయాయి, 5, 6 ఉత్తర సాంప్రదాయ. ఇది చూడండి ఉత్తర సాంప్రదాయం 5, 6. సో దీంట్లో ఏంటంటే మొదటిది C5 ప్రజాస్వామ్యం ఆమోదించినటువంటి ఓరియంటేషన్, ఇది ఐదవది. నెక్స్ట్ ఆరోది అంతరాత్మ ఆమోదించినటువంటి ఓరియంటేషన్. మరి అంతరాత్మ ఆమోదించినటువంటి ఓరియంటేషన్, ప్రజాస్వామ్యం ఆమోదించినటువంటి ఓరియంటేషన్ దేని కిందకు వస్తాయని కూడా అడగచ్చు, ఏ స్థాయికి చెందినవి అని అడుగుతాడు. సో కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, ప్రజాస్వామ్యం ఆమోదించినటువంటి ఓరియంటేషన్ అనేది మూడవ స్థాయికి చెందింది.
ఐదవ దశ. నెక్స్ట్ అంతరాత్మ ఆమోదించినటువంటి ఓరియంటేషన్ అనేది ఏ స్థాయికి చెందింది, ఏ దశకు చెందింది అంటే ఉత్తర సాంప్రదాయ స్థాయి 6వ దశ. సో ఇప్పుడు వీటి గురించి చూద్దాం. ప్రజాస్వామ్యం ఆమోదించినటువంటి ఓరియంటేషన్. ప్రజాస్వామ్యం ఆమోదించినటువంటి ఓరియంటేషన్ అంటే ఇతరుల కోసం తన యొక్క నిర్ణయాలని మార్చుకోవటం. ప్రజాస్వామ్యం ఆమోదించినటువంటి ఓరియంటేషన్ అంటే ఇతరుల కోసం తన యొక్క నిర్ణయాల్ని మార్చుకున్నట్లయితే దాన్ని ప్రజాస్వామ్యం ఆమోదించినటువంటి ఓరియంటేషన్ అంటారు. ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఈజీగా అర్థమవుతుంది. ఒక ఇంట్లో ఒక అమ్మాయి ఉంది. తను జాబ్ చేసిన తర్వాత మాత్రమే పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. కానీ తన తల్లిదండ్రులు ఏం చెప్పారంటే, నువ్వు ముందు పెళ్లి చేసుకో, తర్వాత జాబ్ చేసుకోవచ్చు అని చెప్పారు. సో కాబట్టి ఇతరుల కోసం తన నిర్ణయాన్ని మార్చుకుంది ఇక్కడ. సో ఇదేంటి అంటే ప్రజాస్వామ్యం ఆమోదించినటువంటి ఓరియంటేషన్. ఇంకోటి, ఇంటర్మీడియట్లో ఒక అబ్బాయి బైపీసీ గ్రూప్ తీసుకోవాలనుకుంటున్నాడు. కానీ తన తల్లిదండ్రులు ఎంపీసీ తీసుకో, ఎంపీసీ తీసుకుంటే ఫ్యూచర్ ఉంటుందని చెప్పారు. సో కాబట్టి అతను ఏం చేశాడు, తన తల్లిదండ్రుల కోసం తన యొక్క నిర్ణయాన్ని మార్చుకున్నాడు. సో ఇది ప్రజాస్వామ్యం ఆమోదించినటువంటి ఓరియంటేషన్, అంటే ఇతరుల కోసం తన నిర్ణయాల్ని మార్చుకున్నాడు. నెక్స్ట్ అంతరాత్మ ఆమోదించినటువంటి ఓరియంటేషన్. ఇక్కడ చూడండి, అంతరాత్మ ఆమోదించిన ఓరియంటేషన్ అంటే ఇతరుల కోసం తన యొక్క అభిప్రాయాన్ని మార్చుకోకుండా తన అంతరాత్మ ఏదైతే చెప్పిందో దాన్ని మాత్రమే ఫాలో అవుతాడు. సో దీన్ని అంతరాత్మ ఆమోదించినటువంటి ఓరియంటేషన్ అంటారు. ఈ రెండింటికి దీనికి ఎగ్జాంపుల్ చేద్దాం. ఇదే ఎగ్జాంపుల్ని ఇక్కడ కంటిన్యూ చేద్దాం. ఎట్లాగంటే ఒక అమ్మాయి జాబ్ చేసిన తర్వాత మ్యారేజ్ చేసుకోవాలనుకుంటుంది. కానీ తన తల్లిదండ్రులు ఇక్కడ ఏం చెప్పారు, నువ్వు ముందు మ్యారేజ్ చేసుకో తర్వాత జాబ్ చేయొచ్చు అని చెప్పారు. ఇక్కడ మరి తన తల్లిదండ్రులు చెప్పినటువంటి ఆ నిర్ణయాన్ని తాను ఇతరుల కోసం తన నిర్ణయాన్ని మార్చుకుంది. కానీ ఇక్కడ ఏంటి, మార్చుకోవట్లే. తనకు ఏదైతే ఉందో అదే చేయాలనిపిస్తుంది. అంటే తనకు జాబ్ చేసిన తర్వాత పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. ఓకే, సో కానీ ఇక్కడ వాళ్ళ పేరెంట్స్ ముందు నువ్వు మ్యారేజ్ చేసుకున్న తర్వాత జాబ్ చేయాలి అని చెప్పినప్పుడు ఆ మాట వినకుండా వాళ్ళు చెప్పిన నిర్ణయాన్ని పాటించకుండా తనకు ఏదైతే చేయాలనిపించిందో అది మాత్రమే చేస్తుంది. సో దాన్ని ఏమంటారంటే అంతరాత్మ ఆమోదించినటువంటి ఓరియంటేషన్ అంటారు. అంటే ఇతరుల కోసం తన నిర్ణయాలు మార్చుకోకుండా తనకు ఏదైతే చేయాలనిపించిందో అది మాత్రమే చేస్తే అది అంతరాత్మ ఆమోదించినటువంటి ఓరియంటేషన్. ఇంకొక ఎగ్జాంపుల్, తల్లిదండ్రులు, ఇదే ఎగ్జాంపుల్, తల్లిదండ్రులు ఒక విద్యార్థిని ఎంపీసీ గ్రూప్ తీసుకోమన్నప్పుడు ఆ విద్యార్థి తనకు బైపీసీ గ్రూప్ తీసుకోవాలని ఉంది. కానీ ఆ తల్లిదండ్రుల కోసం తన నిర్ణయాన్ని మార్చుకుంటే అది ప్రజాస్వామ్యం ఆమోదించినటువంటి ఓరియంటేషన్. కానీ ఇక్కడ ఏంటంటే అంతరాత్మ ఆమోదించినటువంటి ఓరియంటేషన్ అంటే తనకు నచ్చిందే చేస్తాడు. తన తల్లిదండ్రులు ఎంపీసీ గ్రూప్ తీసుకుంటే నేను తీసుకోను, నాకు బైపీసీయే చేస్తాను అని చేస్తాడు. సో అది అంతరాత్మ ఆమోదించినటువంటి ఓరియంటేషన్.
సో ఇదంటే మనకి కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతానికి సంబంధించినటువంటిది. చాలా చాలా సింపుల్గా ఈజీగా మీరు ఈ కోడ్తో గుర్తుపెట్టుకోవచ్చు. దండన శిక్షతో సంతోషము సంతృప్తిని కోల్పోయినటువంటి మంచి బాలుడు సాంఘిక పుస్తకం చదివి ప్రజాస్వామ్యం నా అంతరాత్మ అన్నాడు. సో ఈ కోడ్ తోటి మనకి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. దీంట్లో మనకి బిట్లు దీని యొక్క స్థాయి అడుగుతాడు, వయసు అడుగుతాడు. పూర్వ సాంప్రదాయ 4 నుంచి 10, సాంప్రదాయ 11 నుంచి 13, ఉత్తర సాంప్రదాయ 14 నుంచి 21. నెక్స్ట్ దీంట్లో ఒక్కొక్క స్థాయిలో ఎన్ని దశలు ఉంటాయంటాడు. పూర్వ సాంప్రదాయాలు 2, సాంప్రదాయాలు 2, ఉత్తర సాంప్రదాయాలు 2, మొత్తం 6 దశలు ఉంటాయి. ఎన్ని స్థాయిలు అంటాడు? 3 స్థాయిలు, 6 దశలు. క్వశ్చన్ కన్ఫ్యూజ్ చేయడానికి ఇట్లా అడుగుతాడు. ఎన్ని స్థాయిలు ఎన్ని దశలు ఉంటాయి అంటాడు. 6 స్థాయిలు 3 దశలు, 2 స్థాయిలు 4 దశలు, 6 స్థాయిలు 3 దశలు. ఇట్లా మనకి కన్ఫ్యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. 3 స్థాయిలు ఒక్కొక్క దాంట్లో 2 చొప్పున 6 దశలు ఉంటాయి. సో కాబట్టి ఈ దశలు కూడా మళ్ళీ సీక్వెన్స్లోనే గుర్తుపెట్టుకోవాలి. మొదటి దానికి 1 2, రెండవ దానికి సాంప్రదాయకి 3 4, ఉత్తర సాంప్రదాయంలో 5 6. సో ఇవి మనకి దీంట్లో ఉండేటటువంటి దశలు. సో వీటన్నిటి కూడా మనం ఏం చేయాలంటే ఓరియంటేషన్ అనే పదాన్ని యాడ్ చేయాలి. దండన శిక్ష ఓరియంటేషను, సంతోషం సంతృప్తి ఓరియంటేషను, మంచి బాలుడు మంచి బాలిక ఓరియంటేషను, సాంఘిక క్రమాన్ని పాటించే ఓరియంటేషను, ప్రజాస్వామ్యం ఆమోదించే ఓరియంటేషను, అంతరాత్మ ఆమోదించే ఓరియంటేషన్. సో ఇవండి. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. Thank you for watching.